నీటిపారుదల అధికారుల నిర్లక్ష్యంతో వర్షాకాలంలో సైతం తాగునీటి ఎద్దడిని ఎదుర్కొంటున్నారు అక్కడి ప్రజలు. గత వైసీపీ ప్రభుత్వంలో చాలాసార్లు ఆందోళనకు దిగినా అధికారులు స్పందించలేదు. అప్పటి పాలకుల నిర్లక్ష్యంతో వృద్ధులు, మహిళలు ఇతర ప్రాంతాలకు వెళ్లి తాగునీరు తెచ్చుకుంటూ ఇబ్బంది పడుతున్నారు.
అనంతపురం జిల్లా ఉరవకొండలోని పలు కాలనీల్లో ప్రజలు తాగునీటి కోసం ఉద్యమం చేస్తున్నా అధికారుల్లో చలనం రావడం లేదు. గత వైసీపీ ప్రభుత్వంలో ఉరవకొండలోని చాలా కాలనీల్లో నీటి సమస్య ఉండేది. దీనిపై అధికారులకు ప్రజలు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోలేదు. పలుమార్లు రాస్తారోకోలు నిర్వహించి ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయాన్ని ముట్టడించారు. అయినా గత వైసీపీ ప్రభుత్వంలో అధికారులు కనీసం స్పందించలేదు. కూటమి పాలనలో కొంతమేర సమస్య పరిష్కారం అయినప్పటికీ ఇంకా పలు కాలనీల్లో కుళాయిలకు నీరు రావడం లేదని ఎస్ఎల్ఎన్ కాలనీ ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సెవెన్ మంత్స్ నుంచి వాటర్ రావడం లేదు. వాటర్ కొనుక్కుంటున్నాము. పోయి కంప్లైంట్ ఇచ్చినా ఏం ప్రయోజనం లేకోకుండా ఉంది. అసలు పట్టించుకోవడం లేదు. వచ్చి కూడా కనీసం చెక్ చేస్తామన్నారు. ఆ మేడం కూడా చెప్పింటే ఆ మేడం కూడా వచ్చి చెక్ చేస్తామన్నారు. ఆ మేడం కూడా వచ్చి చెక్ చేయలేదు.
నీళ్ళన్నీ కిందకే పోతాయి, పైకి ఎక్కడ లేదు. ఈడ వచ్చే పొరుసుకి మాకు ఉరువే రావు. ఆ నీళ్ళు ఈ నీళ్ళు తాగి ఆసుపత్రులు పెట్టేకి గోయింది అంతే. ఆరోగ్యాలు బాగాలేవు.
దశాబ్దం క్రితం ఏర్పాటు చేసిన పైప్ లైన్ ద్వారా తాగునీరు విడుదల చేస్తున్నా అవి శివారు కాలనీలకు చేరడం లేదు. ఎస్ఎల్ఎన్ కాలనీతో పాటు సివివి నగర్ హాస్టల్ ప్రాంతం, లాల్ స్వామి ఆలయ చుట్టుపక్కల వీధులు, గ్యాస్ గోదాం చుట్టుపక్కల కాలనీల ప్రజలు తాగునీటి సమస్యను ఎదుర్కొంటున్నారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని పలు కాలనీల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆ నీళ్ళు ఈడిసినామంటారు, ఫోన్ చేస్తే అక్కడే మసీదు కల్లా అక్కడే పట్టుకుంటారు, అక్కడే బంద్ అవుతాయి. ఇక్కడంతా నీళ్ళు చాలా ఇబ్బంది ఉంది. ఉప్పు నీళ్ళు తోలించుకున్నాము, ఉప్పు నీళ్ళు ఎత్తుకొచ్చుకున్నాము. రెండు నెలలు ఆయా, మూడు నెలలు ఆయా, ఏటకని ఎత్తుకొచ్చుకోవాలన్నా మన వాటర్ ఆఫీస్ దగ్గర పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చినాము. వచ్చి చూస్తానని మేడం రాలేదు.
మాకు నీళ్ళు రాలే, మేమేం తాగల్లా? డ్రైవర్ కానికే వస్తాయి, మాకు రావు.
మాకు రావు నీళ్ళు.
ఆ? మేము ఏమన్నా ఫోన్ చేస్తే పట్టుకోండి కొనుక్కోండి అంటాడు కుల్లాయిప్ప. పని చేసుకొని తినేవాళ్ళు టైం చేపించుకొని తాగల్లా మేము.
ఎట్లా ఎన్ని రోజులని ఇక్కడ ఎండాకాలం అంతా నీళ్ళు లేవు. మళ్ళీ ఇప్పుడు నీళ్ళు వర్షాకాలం వచ్చినా కానీ నీళ్ళు లేవు. వచ్చినా మాకు నీళ్ళు తెల్లవారు రాత్రంతా మోటార్లు వేసినా కానీ ఖాళీ మోటార్ కాలుతాయి కానీ నీళ్ళు రావడం లేదు.
గత వైసీపీ పాలనలో అధికారుల చుట్టూ తిరిగినా ఫలితం దక్కని శివారు కాలనీ వాసులు ఇప్పుడు కూటమి ప్రభుత్వంపైనే ఆశలు పెట్టుకున్నారు. తాగునీటి సమస్య త్వరగా పరిష్కరించాలని వేడుకుంటున్నారు.